లక్ష్మి గారు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారండి?
మేడం. ఏదో ఒక న్యాయం అయితే చేయాలి కదా మేడం. ఎంత మేము
అదే ఎలా వెళ్ళాలి అనుకుంటున్నారు? డెఫినెట్గా
ఇప్పుడు మాది ఎంతైతే ప్రాపర్టీ ఉందో అంత ప్రాపర్టీ మాకు మాత్రం కంపల్సరీ కావాలి. ఇంకోటి తీసుకెళ్ళి డబల్ బెడ్రూమ్లు ఇస్తాం అవి ఇస్తాం అంటే మేము ఒప్పుకోం మేడం. ఇప్పటికీ మా పాప స్కూలు నాశనం అయిపోయింది. ఆ పిల్ల ఇంట్లో కూర్చుంటుంది. దేనికి ఇప్పుడు నెక్స్ట్ టెన్త్కి వెళ్ళాలి ఆ పిల్ల. అడ్డం అడ్డమైన పనులు చేసుకుంటే ఇయ్యండి మేడం. ఇంకోటి ఏంటంటే మా మరిది మీద, మా చెల్లి మీద, ఇంకో మరిది మీద పోలీస్ కేసు అదే కేసు అయ్యింది మేడం. దేనికి? మేము పోరాడినందుక? చెప్పండి మేడం.
అంటే ఎందుకు కేసులు పెట్టారు అన్నదానికి సమాధానం ఏమిచ్చారు లక్ష్మి గారు, తారగారు? మీ తారగారు మీ మీద క్రిమినల్ కేసు పెట్టానన్నారు, లక్ష్మి గారు మీ మీ మీద కేసు, అసలు ఎందుకు కేసులు పెట్టారండి?
మేడం నా మీద మేడం, నా పేరు తారా, పోసుకుంది పెట్రోల్ నేనే. కే ఆడ కేసు పెట్టింది నా మీద, నా భర్త మీద, మా మరిది మీద.
అదేనండి, క్రిమినల్ కేసు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందండి?
మేము ఎందుకు గదే మేడం, అందుకే అడుగుతున్నాం. సామా సామాన్యుల ప్రజలకి బ్రతికే ఎక్కడ బ్రతికే అవకాశం లేదా? మాకు మీద కేసు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే నీ చేతిలో అధికారం ఉందని నువ్వు ఎంత దూరమైనా పోతావా? చెప్పండి మేడం. మీ చేతిలో అధికారం ఉందని ఎంత దూరమైనా పోతాడా? ఎవ ఏం మేము ఏం పాపం చేసినాం, ఎవరికి ఏం అన్యాయం చేసినామని మా మీద క్రిమినల్ కేసు పెడతారు? ఒక చిన్న మాట చెప్పండి మేడం. మమ్మల్ని మేము మా ఇంటిని మేము రక్షించుకోవడం కోసం అట్లా పోసుకుంటేనన్నా మా కూలగొట్టుడు ఆపుతారేమో నా భయ భయంతో ఒక జ ఒక చిన్న ఆలోచనతోటి మేము పోసుకొని మేము, ఎందుకంటే మేడం కూలగొట్టిన తర్వాత మేము ఏడ బతకాలి మేడం, ఏడ బతకాలి? మాకు పది ఇండ్లు వాళ్ళలాగా రాజకీయ నాయకు నాయకుల్లాగా అక్కడ పోతే అక్కడో ఇల్లు, ఇక్కడ పోతే ఇక్కడో ఇల్లు అట్లా లేవు మేడం. ఉన్నదే ఒక్క గూడు, అదే ఇంట్లో ఉండాలని మేము ఫిక్స్ అయ్యి రేకులు ఇల్లు అయినా సరే మాకు ఆ డబల్ బెడ్రూమ్లు వద్దు, వన్ సన్నాసి మొక్కడికి ఏమీ వద్దు. మాది మా ఉన్నది గుడిసైనా సరే మేము మా మా పాటికి మేము సంతోషంగా బతుకుతున్నాం మేడం. మా పాటికి మేము సంతోషంగా బతుకుతున్నాం. మా జీవితాల్లో వచ్చి ఇట్లా ఇది చేయడం ఇంతవరకు కరెక్టు. ఇంకోటి కేసు ఎందుకు పెట్టిర్రు నాకు అది అర్థం కావట్లేదు మేడం. మేము ఏం తప్పు చేసామని కేసు పెట్టిర్రు? ఒక చిన్న మాట అడగండి మేడం,
అడుగుతున్నారండి, ఏం తప్పు చేశాము కేసులు పెట్టారు అని.
ఎందుకు పెట్టిర్రు? మేము అందుకే హ్యూమన్ రైట్స్కి వెళ్ళాం మేడం.
అంటే ప్రశ్ని
మేము అందుకే హ్యూమన్ రైట్స్కి వెళ్ళాము. వెళ్ళి మేము అక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు అక్కడ నుంచి మరి ఏం చెప్పారో పెద్దవాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. అప్పుడు పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ వెళ్ళింది, మేము హ్యూమన్ రైట్స్కి వెళ్ళినట్లే వెళ్ళినందుకు మా దాకా రాలేదు, మమ్మల్ని అరెస్ట్ చేయలేదు, తీసుకుపోలేదు మేడం. లేకపోతే ఈ పాటికి మమ్మల్ని తీసుకుపోయి ఏం చేసేటోళ్ళు మేడం, మాకు చదువు రాదు.
రైట్ రైట్ రామకృష్ణ.